Hi hello welcome back to my channel MPvlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈజీగా ములక్కాడ పులుసు ఎలా చేయాలో చూద్దాము. ఒక టీ గ్లాస్ కందిపప్పుని కడిగి శుభ్రంగా ఒక గంట ముందు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టిన కందిపప్పులో ఒక స్పూన్ ఆయిల్ వేసి 4 నుంచి 5 విజిల్లు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఈ కందిపప్పు ఉడికేలోపు మనము తాలింపు పెట్టుకుందాము. దానికోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేయాలి. ఇలా పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసి వేయించాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించాలి. తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేయాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేయాలి. ఇంగువ వేసాక ఒక 2 నిమిషాల పాటు మగ్గనిచ్చి ఇప్పుడు ఇందులో పసుపు వేయాలి. పసుపు పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిచ్చి ఇప్పుడు ఇందులో ములక్కాడ ముక్కలు వేయాలి. ములక్కాడ ముక్కలు వేసాక ఒకసారి కలిపి ఇందులో టమాటా ముక్కలు వేయాలి. టమాటా ముక్కలు వేసాక ఒకసారి కలిపి రుచికి సరిపడా ఉప్పు వేయాలి. నేను ఇక్కడ ఉప్పు వేసిన క్లిప్పు మిస్ అయిందండి. ఈలోపు పులుపు కోసం చింతపండుని నానబెట్టుకుందాం. టమాటా వేసాను కాబట్టి చింతపండుని నేను కొద్దిగా నానబెడుతున్నాను. 5 నిమిషాల తర్వాత ఇప్పుడు ములక్కాడ ముక్కలలో కొంచెం ఎల్లిపాయ దంచి వేసుకోవాలి. వెల్లిపాయ వేసాక ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మనం ఉడకబెట్టిన కందిపప్పుని ఒక కప్పు తీసుకోవాలి. పప్పు వేసాక ఒకసారి కలిపి ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం వేయాలి. నేను ఇందులో కారం అసలు వేయలేదండి, ఎందుకంటే నేను వేసిన పచ్చిమిరపకాయలు తేజ పచ్చిమిరపకాయలు, అవి కారం ఎక్కువగా ఉంటాయి, అందుకే నేను కారం వేయలేదు. మీరు ఇక్కడ రుచికి సరిపడా కారం వేయాలి. ఇలా ములక్కాడ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసి చింతపండు పులుసును వేయాలి. ఇప్పుడు దీన్ని మనము 8 నుంచి 10 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఇలా పులుసు ఉడకడానికి మనకు 10 నిమిషాలు టైం పడుతుంది. తర్వాత చివర్లో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే అండి, సింపుల్గా ములక్కాడ పులుసు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.